హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దీపావళి కానుకగా ఉద్యోగ పెన్షనర్లకు డబల్ గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దీపావళి పండుగకు ముందే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు 2 బంపర్ ఆఫర్లు ప్రకటించనున్నట్లు తెలుస్తుంది. ఒకవైపు 8వ వేతన సంఘం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. మరోవైపు కరువు భత్యం అంటే DA పెంచాలని చూస్తుండడమే ఇందుకు కారణం. ప్రభుత్వం తీసుకునే ఈ రెండు నిర్ణయాల వల్ల ఉద్యోగుల వేతనాలు పెరగనున్నాయి. ఇక 8వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం 2025 జనవరి 16వ తారీఖున స్పష్టం చేసింది. ఆర్థిక మంత్రిత్వ శాఖ కేంద్ర స్థాయిలోనే కీలక శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలతో ఈ మేరకు ఇప్పటికే సంప్రదింపులు మొదలుపెట్టింది. వీటిలో రక్షణ మంత్రిత్వ శాఖ, హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, సిబ్బంది శిక్షణ శాఖ, అలాగనే వివిధ రాష్ట్ర ప్రభుత్వాలైతే ఉన్నాయి. ఈ కమిషన్ ఏర్పాటుకు సంబంధించి దీపావళిలోపు నిబంధనలు ఖరారు చేస్తారని కొందరు విశ్వసిస్తున్నారు. ఈ మేరకు ఏర్పాటు చేయనున్న ప్యానెల్లో 6 సభ్యులు ఉంటారు. వారు 15-18 నెలల్లో తమ నివేదికను సమర్పిస్తారు. అయితే ఈసారి 8 నెలల్లోనే నివేదికను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకోనున్నట్లు తెలుస్తుంది. తద్వారా కొత్త సిఫార్సులను జనవరి 1, 2026 నుంచి అమలు చేసేందుకు వీలవుతుంది. ఇక 8వ వేతన సంఘం దేశవ్యాప్తంగా దాదాపు 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లపై ప్రభావం చూపనుంది. ముఖ్యంగా క్లర్కులు, ప్యూన్లు, అలాగనే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ వంటి లెవెల్ 1 హోదాలో ఉన్నవారు ఈ పరిమాణాలను నిశ్చితంగా గమనిస్తున్నారు. ప్రభుత్వం సాధారణంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒక వేతన సంఘాన్ని నియమిస్తుంటుంది. ప్రస్తుత 7వ సిపిసి 31 డిసెంబర్ 2025తో ముగియనుంది. 2024 జనవరిలో 8వ సిపిసిని ప్రకటించినప్పటికీ టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ను ఇంకా నోటిఫై చేయలేదు. అది పూర్తయి సభ్యులను నియమించే వరకు జీతాలు, అలవెన్సులు, పెన్షన్లపై అధికారిక సమీక్ష మొదలు కాదని గమనించాలి. ఇక కొత్త కమిషన్ కింద వేతన సవరణలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలకమైన అంశంగా మారుతుంది. ఇది 8వ సిపిసి కింద ప్రస్తుత మూల వేతనాన్ని రెట్టింపు చేస్తుంది. ఇక 7వ సిపిసి 2.57 యూనిఫామ్ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను అవలంబించింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జూలై 2025 నుంచి కరువు భత్యం అంటే DA 3% పెరిగే అవకాశం ఉందని కొన్ని సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఇటీవల ద్రవ్యోల్బణం గుణాంకాల ఆధారంగా ఈ మేరకు ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న 55% DAను 58%కి పెంచాలని యోచిస్తుంది. ఈ పెంపు జులై నుంచి అమల్లోకి రావాల్సి ఉండగా దీపావళి ముందు అధికారికంగా దీనికి సంబంధించి ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉన్నట్లుగా నిపుణులు అంచనా వేస్తున్నారు.